ఇప్పటివరకు చెడ్డి గ్యాంగ్, పార్థ్ గ్యాంగ్ లాంటి కరుడగట్టిన దొంగల ముఠాల్ని చూశాం. ఇప్పుడు మరో డేంజరస్ ముఠా దోపిడీలు చేసేందుకు రంగంలోకి దిగింది. అదే టాటూ గ్యాంగ్. భారీ దోపిడీలకు పక్కా ప్లాన్తో రంగంలోకి దిగిన ఈ ముఠా వరంగల్ని టార్గెట్ చేసింది. విశాలంగా ఉండే ధనవంతుల ఇళ్లను టార్గెట్ చేసి లూటీలకు పాల్పడుతున్నారు. తాజాగా హనుమకొండ PS పరిధిలోని ఓ ఇంట్లో భారీ దోపిడీకి ప్రయత్నించారు. అదృష్టవశాత్తు ఆ ఇంట్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ చూసి షేక్ అయిన పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు. హనుమకొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని విద్యారణ్యపురిలో జరిగిన రాబరీ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. సీసీ కెమెరా ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ దోపిడీకి పాల్పడింది కరుడుగట్టిన అంతర్రాష్ట్ర దొంగల ముఠా అని గుర్తించారు. మొత్తం 6 వ్యక్తులు ముసుగులు ధరించి దోపిడీలకు పాల్పడ్డారు. దొంగలందరి చేతులపై టాటూలు గుర్తించిన పోలీసులు ఇదేదో కొత్త రకం గ్యాంగ్ అయి ఉంటుందని భావిస్తున్నారు. విద్యారణ్యపురిలోని ఓ ఇంటి కిటికీ గ్రిల్స్ ధ్వంసం చేసి ఇంట్లోకి ప్రవేశించి ఈ ముఠా విలువైన వస్తువులు దొంగిలించారు. సీసీ కెమెరాల్లో వాళ్ల దోపిడీ దృశ్యాలు రికార్డయ్యాయి. అర్ధరాత్రి దోపిడీకి పాల్పడిన ముఠా 2.5 గంటల పాటు ఆ ఇంట్లోనే గడిపినట్లుగా సీసీ కెమెరా ఫుటేజ్లో లభ్యమైన ఆధారాల్ని బట్టి పోలీసులు గుర్తించారు. ఈ ముఠా ఇంట్లోకి ప్రవేశించిన సమయంలో ఆ ఇంటిలోని వారంతా గాఢ నిద్రలో ఉండటంతో దొంగల పని ఈజీ అయిపోయింది. చప్పుడు కాకుండా దొంగలు వచ్చి పని ముగించుకుని బయటపడ్డారు. దీంతో ఆ ఇంట్లోని వారికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా 6 ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపట్టారు. ఈ ముఠా వరంగల్ సిటీ పరిసర ప్రాంతాల్లోనే ఎక్కడో ఉండి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఈ క్రమంలో నగర పరిసరాలన్నీ జల్లెడ పడుతున్న పోలీసులు ప్రజల్ని అప్రమత్తం చేశారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు.